దేవుడు పక్షిరాజుని చూపిస్తూ ఎన్నో పాఠాలను మనకు నేర్పిస్తూ ఉన్నాడు. పక్షిరాజు పక్షుల్లో ప్రత్యేకమైన పక్షి. పక్షిరాజు జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఎన్నో ఉన్నాయి. ఒక వ్యక్తి విజయవంతమైన జీవితాన్ని ఎలా జీవించాలో పక్షిరాజును చూస్తే మనకు అర్థమవుతూ ఉంటుంది. పక్షిరాజులో ఉండే ఒక 5 లక్షణాలు మనలో ఉంటే తప్పకుండా మనం విజయం సాధిస్తాము, విజయవంతమైన జీవితాన్ని జీవిస్తాము. మొదటిదిగా, పక్షిరాజు ఎప్పుడూ కూడా మిగతా పక్షులన్నిటికంటే ఎత్తులో ఎగురుతూ ఉంటుంది. ఉన్నతమైన ఆలోచనలు, ఉన్నతమైన భావాలు కలిగిగా ఇది కనిపిస్తూ ఉంటుంది. వేటగాడు తక్కువ ఎత్తులో ఎగిరే మిగతా పక్షులను వేటాడవచ్చేమో, కానీ పక్షిరాజును మాత్రము వేటాడలేడు. వేటగాడికి దొరకనంత ఎత్తులో పక్షిరాజు సంచరిస్తూ ఉంటుంది. మన జీవితంలో ప్రత్యేకంగా ఉండడం మనం నేర్చుకోవాలి. మనం ఎదుగుతూ ఉంటే అది తట్టుకోలేక తొక్కేసే వాళ్ళు మన చుట్టూ ఎంతోమంది ఉంటారు. అపవాది తంత్రాలను మనం ఎరగని వారము కాము. ఎవరిని మృంగుదమా అని గర్జించే సింహం వలె అది సంచరిస్తూ ఉంది. మనం అనుకున్నది సాధించకుండా మనల్ని ఆపేసేవి మన చుట్టూ ఎన్నో ఉంటాయి. వాటికి చిక్కకుండా, వాటికి లొంగకుండా ఉండాలి అని అంటే మనము ప్రత్యేకపరుచుకుని ప్రత్యేకంగా జీవించడం నేర్చుకోవాలి. దేవునిపై ఆధారపడి, దేవుణ్ణి ఆనుకుని, దేవుణ్ణి ఆశ్రయించే వారంగా ఉండాలి. తాత్కాలిక సుఖాల కోసం ఆశపడి విలువైన మన సమయాన్ని, విలువైన మన జీవితాన్ని వృధా చేసుకోకుండా పక్షిరాజు వలె ప్రత్యేకంగా జీవిస్తూ విజయపదంలో పరుగులు పెడదాం. పక్షిరాజు ఎప్పుడూ కూడా ఒక విజయాన్ని కలిగి ఉంటూ ఉంటుంది. జీవితంలో ఒక గురి కలిగి ఉండడం మనం నేర్చుకోవాలి. మన దృష్టి మళ్లించేవి, మన మంటను చల్లార్చేవి మన చుట్టూ ఎన్నో ఉంటాయి. మూడవదిగా, పక్షిరాజు ఎప్పుడూ చచ్చిన వాటిని తినదు. తాను వేటాడి సంపాదించుకున్న ఫ్రెష్ ఫుడ్డును మాత్రమే అది తింటూ ఉంటుంది. నాలుగవదిగా, పక్షిరాజు తుఫాన్లకు సైతము ధైర్యముగా ఎదుర్కొంటుంది. తుఫాను వచ్చినప్పుడు మిగతా పక్షులన్నీ తమ గూటి వైపు పరిగెడతాయి, కానీ పక్షిరాజు మాత్రము ఆ తుఫానును ఎదురెళుతూ ఆ తుఫాను గాలులను ఆధారము చేసుకుని తుఫాను లేని స్థలంలోనికి ఆ మేఘాలపైకి వెళుతూ ఉంటుంది. ఐదవదిగా, పక్షిరాజు తన పక్షిని పరీక్షించకుండా దానితో జతకట్టదు. జీవితంలో విజయం సాధించాలనుకునేవారు, విజయవంతమైన జీవితాన్ని జీవించాలనుకునేవారు పక్షిరాజులో ఉన్న ఈ 5 లక్షణాలు కలిగి జీవిస్తే అవి వారికి ఎంతో ఉపయోగపడతాయి. విజయమును చూడగలుగుతూ ఉంటాము. కాబట్టి మనము పక్షిరాజు వలె ప్రత్యేకంగా జీవిస్తూ జీవితంలో ఒక గురి కలిగి ఆ గురి యొద్దకే పరిగెడుతూ మన జీవితానికి ఉపయోగపడే, మనం బ్రతుకును మార్చగలిగే యేసయ్య మాటను వింటూ ఆయన మీద ఆధారపడుతూ ఆయన మనకెదురయ్యే ఆటంకాలన్నీ ఆశీర్వాదంగా మార్చగల శక్తివంతుడి వైపు మనము మన గురి కలిగి ఉందాము. దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా.